నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలోని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో వృద్ధులు, వితంతువులతో పట్టణంలోని ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ కమిషన్ మాజీ మెంబర్ తల్లోజీ ఆచారి పాల్గొన్నారు. అనంతరం వృద్ధాప్య పింఛను నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పింఛన్ అందించాలని తహసీల్దార్ వినతి పత్రం అందజేశారు. ఆచారి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలను అమలు చేస్తానని చెప్పి అమాయక ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. నిరుపేదలకు పింఛన్లు, రైతులకు ఇచ్చిన హామీ, రైతు రుణమాఫీ, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం అనే హామీలు అమలు పరచడంలో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ విఫలమైందని మండిపడ్డారు. ఇచ్చిన హామీలు ఈ నెల పదిహేనవ తేదీ వరకు అమలు చేయకపోతే ముప్పైవ తేదీ నాడు కొండారెడ్డిపల్లిలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు.
లేకుండా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీకు పింఛన్లు వచ్చే వరకు.
ఈనాటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశము.
భారత్ మాతాకి. వృద్ధుల వికలాంగుల పింఛన్లను వెంటనే పెంచిన వికలాంగుల వృద్ధుల పింఛన్లు వెంటనే వికలాంగులపై రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి.
ఏమా డాక్టర్ సాబు రహమతుల్లా గారు సిద్ధమా? మీ అందరినీ నేను కోరుతున్నా, సిద్ధమా అమ్మా? కొండారెడ్డి పల్లెల పుట్టిన బిడ్డవైతే, మీ అమ్మ నాయన కన్న బిడ్డవైతే నీ నోట్లకెళ్ళి వచ్చిన మాట నిలుపుకోవాలా లేదా? మాట తప్పేటోడవా, మాట నిలుపుకునేటోడవా? నీవు ఎవరినా? రాజకీయ నాయకులు వ్యాపారస్తులను మోసం చేస్తారు, రైతులను మోసం చేస్తారు, నిరుద్యోగులను మోసం చేస్తారు, లేకపోతే ఇంకా వాళ్ళను వీళ్ళను మోసం చేస్తారు. కానీ ఈ భూమి మీద ముసలోళ్ళను మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవడున్నాడంటే అదొక రేవంత్ రెడ్డి. పాపం ముసలోళ్ళు రెండు వేల రూపాయలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేస్తంటే ఓట్లేసి నాడు పాపం ఆ ముసలామె నడవ శాత కాకుండా దేవునికి దండం పెట్టి దబ్బకాడికి పోయి చేతు గుర్తును దోలాడి గుద్దిందే గుద్దింది. ఇరవై నెలలు అయ్యింది, ఇరవై నెలలు అయ్యింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇరవై నెలల నుంచి ఒక్కొక్క ముసలామెకు నలభై వేలు బాకీ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఈ ప్రభుత్వానికి చెప్పిన మాట, ఇచ్చిన మాటను నిలుపుకోవాలని చెప్పి అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కు దండ వేసి ఏ ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఇచ్చిన మాట నిలుపుకుంటానని మాటిచ్చిండో ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఇరవై నెలలు అయిపోయింది. ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఇరవై నెలలు పూర్తయింది. ఆయన నోటిగుంట చెప్పిన మాటనే మనం ఇయ్యాల అంబేద్కర్ కు దండేసి ముఖ్యమంత్రికి చెప్పనీకి వచ్చినాం ఇక్కడికి. ఏం మాట్లాడిండు ఓట్ల ముందు రేవంత్ రెడ్డి? ఈ ఒక్క నెల మీరు రెండు వేల పింఛన్ తీసుకోర్రి, వచ్చే నెల నుంచి ముసలోళ్ళ పింఛన్ నాలుగు వేలు చేస్తా అని అన్నడా లేదా? ఏమ్మా అన్నడా లేదా? వికలాంగుల పింఛన్లు వికలాంగుల పింఛన్లు నాలుగు వేలున్నాయి. అటు సూర్యుడు ఇటు మొలిసిన ఆరు వేల రూపాయలు చేస్తా వచ్చే నెల నుంచి ఇస్తా అని రేవంత్ రెడ్డి అన్నడా లేదా? అన్నడా లేదా? ఇంట్లో ఆడోళ్ళు కూర్చున్నా సరే, ఇంట్లో ఆడోళ్ళు ఎంతమంది ఉన్నా సరే.